జీవితం అంతా సుఖంగా గడవాలంటే ఏం చెయ్యాలి, ఏ మంత్రం జపించాలి అని రమణ మహర్షిని అడిగారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? అరగంటకోసారి ఇదంతా కల, ఇదంతా కల, ఇదంతా కల అనుకో, సుఖంగా ఉంటామన్నాడు. మనం అనుకుంటామా? మంచి ఖరీదైన ఆభరణం కనగానే కళ ఏంటి, వజ్రాలు అదిరిపోతుంటే అంటాం. ఇక్కడ ఆ వజ్రాల ఆభరణం ఎవడో పట్టుకుపోయాడు అనుకో, ఇది కళ అయితే బాగుండు, ఇది కళ అయితే బాగుండు అంటే నీ ఇష్టం వచ్చింది కల అవ్వాలా, నీ ఇష్టం వచ్చింది నిజం అవ్వాలా, అన్నీ నువ్వే నిర్ణయిస్తే లక్ష్మీదేవి ఎందుకు ఇక్కడ? అన్నీ ఒకలాగే అనుకోవాలి. అంటే అన్నీ నిజం అనుకో, లేదా అన్నీ కళ అనుకో, ఏదో ఒకటి చెయ్యి. వజ్రాల ఆభరణం మన దగ్గర ఉండడము కలే, పోవడము కలే, గొడవ లేదు. లేదు ఉండడము నిజమే, పోవడము నిజమే, గొడవ లేదు. ఏదో ఒక రకం స్థితి. ఉండడం ఏమో నిజం, కానీ పోవడం ఏమో కళ, ఉండడం మాత్రం నిజం అంటే ఉండ ఉండాలని నువ్వు అనుకుంటున్నావు అనమాట. ఈ అనుకోవడంలో ఉంది సమస్య అంతా. ఈ ఏమీ అనుకోకుండా ఏది వస్తే దాన్ని స్వీకరించడం ఉందే దాన్నే జ్ఞానం అంటారు. అంతా ఒక్కటే అయినప్పుడు నీకు ఏది వస్తే ఏముంది ఇక్కడ?